హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కాశీనాయన పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి కాళాపుర గ్రామంలోని వేదమాత అయినటువంటి గాయత్రి అమ్మవారి ఆలయానికైతే వచ్చేసాం. ఇక్కడ విశిష్టత ఏందయ్యా అంటే, కాశీనాయన ఉన్నప్పుడు ఈ ఆలయాన్ని ఇరవై నాలుగు గంటల్లో గర్భగుడిని నిర్మించి అమ్మవారిని ప్రతిష్ఠించారంట. అంతేకాదు, అప్పటి నుంచి కూడా నిరతాన్నదానం జరుగుతూ ఉంది. ఇక్కడైతే మరొక వేదాలకు అధిపతమైనటువంటి గాయత్రి మాత ఎలాగుంటుందయ్యా అంటే చిరు మందహాసంతో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ మూడు వందల అరవై రోజులు కూడా అమ్మవారికి కొత్త చీరలే కడతారు, అభిషేకాలు కూడా చేయిస్తారు. అంతేకాదు, వచ్చిన భక్తులకు అమ్మవారు కట్టిన చీరలను తెలిసిన వాళ్ళకు ఇస్తూ ఉంటారు. ఇక్కడైతే మటుకు ఎంత మహద్భాగ్యమో అసలుకి. ప్రతి ఏటా కూడా కాశీనాయన ఆరాధన రోజు వచ్చే భక్తులందరూ కూడా అమ్మను దర్శించుకున్న తర్వాతనే కార్యక్రమాలకు వెళ్తూ ఉంటారు. అంటే ప్రథమంగా వేదాలకు అధిపతి అయినటువంటి గాయత్రి మాతను దర్శించుకుంటారు. ఇరవై నాలుగు అక్షరాలలోని బీజాక్షర మంత్రాలతో కలిసిన అమ్మవారి అధిష్టాన దేవతలను కూడా చుట్టూ కూడా మనం చూడొచ్చు. ఆహా, ఎంత మహాభాగ్యం ఉంటే కానీ ఇలాంటివి మనం చూడలేము. ప్రతి ఒక్కరూ కూడా దర్శించవలసిన మహాపుణ్యక్షేత్రాలలో ఈ పుణ్యక్షేత్రం కూడా ఒకటి. కాళాపుర గ్రామము ఎంతో ప్రసిద్ధి చెందిన మహాక్షేత్రము. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ చేరుకుని అమ్మను దర్శించుకొని అమ్మను పూజించుకుంటూ ఉంటారు. అమ్మ కరుణగల తల్లి. ఈ మనం ఏది అడిగినా కానీ ఇస్తూ ఉంటుంది. అమ్మ అయితే నిస్వార్థంతో అమ్మను కొలిచి పూజించిన ఎడల మనకు కొంగు బంగారమై మన కోరికలు నెరవేరుస్తుంది. అంతేకాదు, అమ్మవారి ఆలయం ముందర జోగులాంబ అమ్మవారి ఆలయం కూడా ఉంది. ఎంతో ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం ఈ కాళాపుర.